హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఏడో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం నూట ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల ఏడు మధ్య ధర ఐదు వేల రెండు వందల అరవై గరిష్ట ధర ఏడు వేల అరవై ఆముదాలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల డెబ్బై మధ్య ధర ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల మూడు వాము మొత్తం మూడు వందల ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల పదిహేడు మధ్య ధర పదమూడు వేల మూడు వందల డెబ్భై ఐదు గరిష్ట ధర ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మొక్కజొన్నలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల యాభై ఆరు మధ్య ధర పంతొమ్మిది వందల యాభై ఆరు గరిష్ట ధర పంతొమ్మిది వందల యాభై ఆరు కందులు మొత్తం యాభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వేల తొంభై తొమ్మిది మధ్య ధర పదకొండు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి గరిష్ట ధర పన్నెండు వేల పదకొండు ఎండు మిరపకాయలు మొత్తం ఇరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి తొంభై తొమ్మిది మధ్య ధర పదకొండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర పద్నాలుగు వేల నూట తొంభై తొమ్మిది కొర్రలు మొత్తం అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొంభై మధ్య ధర నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మినుములు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో